Hi guys, welcome to my channel. ఈరోజు వచ్చేసి నేను ఫస్ట్ టైం నేను ఫుల్ వీడియో చేస్తున్నాను, ఫస్ట్ వ్లాగ్ చేస్తున్నాను. ఎలా వస్తుందో ఏంటో నాకు తెలియదు గైస్. ఈరోజు వ్లాగ్ ఏంటి అని అంటే, నార్మల్గా ఈరోజు దుర్గామాతను పెట్టామన్నమాట ఇంట్లో. సో దుర్గా మాల వేసుకున్నాడు. సో ఎలా పెట్టాము ఏంటి అనేది నేను చూపిస్తాను మీకు. అండ్ ఒకవేళ నేను మాట మీకు అండ్ ఒకవేళ నేను మాట్లాడితే మీకు ఏదైనా తప్పుగా అర్థమైతే మాత్రం సారీ, బట్ వినండి. అండ్ ఇది నా ఫస్ట్ వ్లాగ్, ఫస్ట్ వీడియో. చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి గైస్. నేను ఎన్ని రోజుల కాంచి నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అని నేను అనుకున్నాను. బట్ మనకు మనం వీడియోస్ ఎందుకు తీస్తాము, మనం వీడియోస్ తీస్తే ఎందుకు వైరల్ అవుతాయి అనేసి అనుకున్నాను అనమాట చాలా. బట్ ఎక్కడో ఒక దగ్గర తీయాలి, వీడియోస్ తీయాలి, వీడియోస్ తీయాలి అని చెప్పేసి ఉండే మనసులో. సో అందుకోసం అని చెప్పి నేను వీడియో స్టార్ట్ చేయడం జరిగింది. సో ఈ రోజు నుంచి నేను కంటిన్యూస్ నేను వీడియోస్ తీస్తాను గైస్. సో దుర్గా ఏం చేస్తున్నాడు, ఇప్పుడు మాలేసుకున్నాడు, దేనికి మాలేసుకున్నాడో ఏంటో కనుక్కుందాం. బట్ ఈ వీడియో తప్పకుండా అందరు చూడాలని కోరుకుంటున్నాను. Let's go guys, Durga ఏం చేస్తున్నాడో చూద్దాం. దుర్గా జై భవాని.
జై భవాని.
మాల ఎందుకు వేసుకున్నావు?
మాల అనేది మనం లాస్ట్ ఇయర్ వేసుకున్నాము.
ఓకే.
కాకపోతే కొంచెం సమ్ మూమెంట్స్ జరగడం వల్ల, కొంచెం బాధ అవ్వడం వల్ల అన్నీ రిఫ్రెష్ అవ్వాలని, అలాగే ఆ భవానీ ఆశీస్సులు నా మీద అందరి మీద ఉండాలని అలా కోరికతో మాలేసుకున్నాం.
ఓకే. మరి ఈరోజు సెకండ్ డే కంప్లీట్ అయిందా?
చాలా బాగా, చాలా బాగా అయింది.
ఎక్కడున్నాడు దేవుని, ఎక్కడ పెట్టావు?
చూడండి మా భవానీ
సో మొత్తానికి సెకండ్ డే కంప్లీట్ అయిందా?
చాలా బాగా అయింది. ఆ దుర్గమ్మ ఆశీస్సులు అలాగే అందరి ఆశీస్సులతో చాలా బాగా అయింది.
మరి ఈరోజు నుంచి లాగ్ చేస్తావా నువ్వు? లాగ్ చేస్తావా?
ఇంకొకటి దానిలో చెప్పడం మర్చిపోయా, ఇది మన ఫస్ట్ వ్లాగ్. ఇంకొకటి దీక్షలుండి ఈరోజు first time full video చేస్తుంది, ఈరోజు ఫస్ట్ టైం.
Full video.
కాబట్టి అందరూ లైక్, ప్లీజ్ షేర్, సబ్స్క్రైబ్ అందరు చేయాలి. అలాగే <laughs> చెప్పలేకపోతున్నా ఫస్ట్ వ్లాగ్ వల్ల. Thank you so much.
So Durga మాట్లాడింది చూసారు కదా. సో మాకు లాస్ట్ టైమ్ ఒక ఇన్సిడెంట్ జరిగిందనమాట. సో దానివల్ల ఇంకా కొంచెం ఇంకా బాగా చేసుకోవాలనుకున్నాం. బట్ చిన్న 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 చిన్నగా చేసుకోవాలి అని చెప్పేసి అనుకుంటున్నాం అనమాట. నేను కూడా ఫస్ట్ టైం ఇలా గాజులు వేసుకున్నాను.
ఇంకొకటి, ఈమె ఫస్ట్ టైం అసలు దుర్గామాత దీక్ష ఇయ్యను, ఈమెకు సెట్ కాదు అనేది కూడా ఇది ఈసారి ఫస్ట్ టైం దీక్ష కూడా పట్టుకున్నది.
ఎస్ అవును. కాకపోతే కండువా ఏమి వేసుకోలేదు నేను, నార్మల్గా గాజులు వేసుకున్నాను అంతే. సో మా ఇంట్లో ఇలా చేసుకోవడం ఫస్ట్ టైం అనమాట. లాస్ట్ టైం మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో చేసుకున్నారు. సో నేను అప్పుడు లేకుండే, సో అప్పుడు నేను గుజరాత్కి వెళ్ళాను అనమాట. సో దుర్గా అండ్ ఈరోజు మా ఫస్ట్ లాగా అనమాట. ఇది కొంచెం మంచి వ్యూస్తో వెళ్ళి
ఏమో ఆ భగవంతుని దయ వల్ల, భవానీ దయ వల్ల మంచి తగిలితే.
ఈరోజు మంచిగా వెళ్ళాలి అని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇలాగే వ్లాగ్స్ చేస్తూ ఉంటాను అనమాట. ఇది ఫస్ట్ వీడియో కాబట్టి ఏదైనా రాంగ్గా చేసి ఉంటే మాత్రం కొంచెం <laughs> అనుకోండి.
జై భవానీ.
సో ఈరోజు నుంచి మేము ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నాం అనేది అన్ని వ్లాగ్స్ చేస్తామన్నమాట. కొంచెం ఎడిట్లో ఏదైనా ఏదైనా తప్పుగా ఉంటే మాత్రం చూసుకోండి. Please like and share and subscribe to my channel.
Channel.